హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో AITUC ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లో.
జిల్లా సమితి తరఫున ప్రింట్ అండ్ డిజిటల్ మీడియా పత్రికా ప్రతినిధులందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని పిలవలసిన అవసరం ఏంటంటే, రేపు సెప్టెంబర్ మొదటి వారంలో ఆరు ఏడు ఎనిమిది తారీఖులో టెంటేటివ్గా ఈ విశాఖ నగరంలో AITUC జాతీయ సమితి సమావేశాలు నిర్వహించబడుతున్నాయి. ఆ సమావేశాలకి దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఐదు వందల మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. ఇక్కడ మూడు రోజులు ఉక్కు నగరంలో సమావేశాలు నిర్వహించబడతాయి. మొదటి రోజు విశాఖ నగరంలో భారీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించబడుతుంది. దానికి పత్రికా ప్రతినిధులు, ఈ విశాఖ నగర వాసులు అందరూ మీ యొక్క సహాయ సహకారాలు అందించి అవి జయప్రదం చేయడానికి మీ సహకారాన్ని కోరడానికే ఈవేళ ముఖ్యంగా పిలిచాం. అదేవిధంగా ఈ జాతీయ సమితి సమావేశాల్లో అతి క్లిష్టమైన కార్మిక వర్గం మీద దాడి చేస్తున్నటువంటి సమస్యల్ని పరిష్కారం కోసం పోరాట రూపం రూపొందించడానికి మూడు రోజులు ఇక్కడ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలు ఈ నగరంలో జరగడం ఇదే ప్రథమం. ఐదు వందల మంది ప్రతినిధులు వచ్చి జరపడం ఈ విశాఖ నగరంలో AITUC మొట్టమొదటిగా జరుగుతుంది. దీనికి ఈ రాష్ట్ర సమితి, AITUC రాష్ట్ర సమితి, ఈ జిల్లా సమితి సంయుక్తంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమావేశాల్లో విశాఖ ఉక్కు సమస్య జటిలమవుతుంది తప్ప రోజు రోజుకి అది పరిష్కార మార్గం ఎక్కడ కనబడట్లేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడే ఈవేళ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నడిపించవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ఈవేళ ముఖ్యమంత్రి గారు కూడా జగన్ చంద్రబాబు నాయుడు గారు ఈ నగరం వస్తున్న సందర్భాన ఆయనకు మా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఈ సమస్యను తొందరగా పరిష్కరించడానికి ఇది ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగాలి తప్ప ఎవరో ప్రైవేట్ వ్యక్తులకి అమ్మితే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండదు, ఈ రాష్ట్రం సర్వనాశనం అవడానికి కారణమవుతుందని. ఎందుకంటే ఇది పోరాట పోరాటాల ద్వారా సాధించుకున్న ఉక్కు నగరం, ఉక్కు ఫ్యాక్టరీ. అది ఒక్కటే కాదు, ఇంతకన్నా భారీ పరిశ్రమ విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో లేదు. ఇంతకన్నా పబ్లిక్ రంగ సంస్థ విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో లేదు. దీన్ని ప్రజలు, కార్మిక వర్గం, పాలకులు అందరూ ఐక్యంగా కలిసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఈ స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అదే టైంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద గురుతర బాధ్యత ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈ మధ్యకాలంలోనే ఒక రెండు మూడు రోజుల కిందన ఒక వార్తాపత్రికలో మంచి యాజమాన్యం కోసం చూస్తున్నాం అంటున్నారు. ఇది ప్రభుత్వ రంగ సంస్థ. ఈ సంస్థలో ఏ యజమాని అయినా తప్పు చేస్తే వాడిని తీసేసి ఇంకొక యజమాని, ఎవరైతే మంచి యజమానో ఎవరైతే సమర్థుడో వారిని పెట్టుకోవచ్చు. దానికి పత్రికా ప్రకటనలు, పత్రికల్లో వ్యాసాలు రావక్కర్లా. అది నిరంతర ప్రక్రియ. కేంద్ర ప్రభుత్వం ఇక్కడున్న సీఎండిఓ లేకపోతే ఇక్కడున్న జనరల్ మేనేజర్ ఆపరేషన్స్ లేకపోతే ఇంకొక ఆయన ఈ ఫ్యాక్టరీని సరిగా నడిపించలేకపోతే అది కేంద్ర క్యాబినెట్ కూర్చొని ఇంకొక వ్యక్తిని నియమించవచ్చు. కానీ పత్రికల్లో ఏమొస్తాయంటే కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా మంచి యాజమాన్యం కోసం వెతుకుతున్నాం అంటున్నారు. అంటే ఎవరికి అమ్మేద్దామని ఈ పరిశ్రమను మాకైతే అర్థం కావట్లేదు. ఈ అమ్మే ప్రక్రియకి ఏఐటీసీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం. అదే టైంలో ఇవాళ దేశ ప్రజలు ఒక విభిన్నమైన తీర్పు ఇచ్చారు. సరే, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ట్రేడ్ యూనియన్ నాయకుల మీద, కార్మిక ఉద్యమాల మీద పోలీసులతో అనేక దమనకాండ చర్యలు చేసి సెక్రటరేట్ ధర్నా చేయకుండా, విజయవాడలో చుట్టుపక్కల ప్రాంతాలకు రాకుండా బస్సుల్లోని ట్రైన్లోని ఐదేళ్ళు అరెస్ట్ చేశారు. ఆయన్ని ప్రజలు ఇంటికి పంపించారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మేము కూడా అప్పుడే పోరాటాలకు సిద్ధం కాము, కానీ తగిన సమస్యల్ని సానుకూలంగా పరిష్కరించమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పక్క విజ్ఞప్తి చేస్తూనే, నరేంద్ర మోడీ గారు ఇవాళ ఏకఛత్ర పాలన సాధించడానికి అవకాశం లేదు. ఇవాళ దేశంలో ఎప్పుడూ ఈ భారతదేశంలో ఒకసారి పివి నరసింహారావు ఉన్నప్పుడు